అబ్రహం లింకన్ అమెరికా అధ్యక్షుడయ్యాక ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ లో ఉపన్యసిస్తుండగా అక్కడ కూర్చున్న ధనవంతులు, పారిశ్రామికవేత్తలు అసూయతో ఉన్నారు. ఒక చెప్పులు కుట్టేవాడి కొడుకు అమెరికా అధ్యక్షుడు అవ్వడం ఏంటి అని. అబ్రహం లింకన్ ను ఎలాగైనా సరే బాధ పెట్టాలని ఒక పారిశ్రామికవేత్త లేచి నిలబడి తన కాలు బూటు విప్పి చేత్తో పైకెత్తి, నీవు అధ్యక్షుడివి అయ్యావు, గొప్పవాణ్ణి అనుకుంటున్నావా? మీ నాన్న మా ఇంట్లో అందరికీ బూట్లు కుట్టాడు. నేను వేసుకున్న బూట్లు మీ నాన్న కుట్టినవే. నాకే కాదు, ఈ సభలో చాలా మంది బూట్లు కుట్టింది మీ నాన్నే అన్నాడు. పారిశ్రామికవేత్త మాటలు విన్న అబ్రహం లింకన్ అతడి ఉద్దేశం అర్థం అయ్యి చిన్నగా నవ్వి, ఇంతటి పవిత్రమైన సభలో నా తండ్రిని గుర్తు చేసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. నిజమే, నా తండ్రి బూట్లు కుట్టిన మాట వాస్తవమే. మీ ఇంట్లో వారికి బూట్లు కుట్టాడు. ఈ సభలో ఎందరికో కుట్టాడు. నా తండ్రి వృత్తే దైవంగా స్వీకరించాడు. అటువంటి తండ్రికి కొడుకుగా గర్వపడుతున్నాను. నా తండ్రి బూట్లు కుడితే ఏ లోపం లేకుండా సరిగ్గా కుడతాడు. ఒకవేళ మా తండ్రి కుట్టిన బూట్లు సరి అయిన సైజులో లేకపోతే నాకు చెప్పండి, నేను కుట్టించి ఇస్తాను అని అనగానే సభికులంతా చప్పట్లు కొట్టారు. అబ్రహం లింకన్ ఇలాంటి ఎన్ని అవమానాలు భరించి ఉంటే అమెరికా అధ్యక్షుడవుతాడో మీరే చెప్పండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.